Hi bro.
Hi bro.
చెప్పండి బ్రో, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను గుంటూరు డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నా.
గుంటూరు నుంచి వస్తున్నారా? అంటే ఆంధ్ర ఎట్లా ఉంది బ్రో ప్రస్తుతం చూసుకుంటే?
చూసుకునేది ఏముంది, చాలా బాగుంటుంది, చాలా డెవలప్ అవుతుంది. ఎందుకంటే టీడీపీ వచ్చింది కాబట్టి అవుతుంది పక్కా. 1 year అయింది, మీరు చూసుకుంటారు, చాలా డెవలప్స్ అయినాయి, చాలా అభివృద్ధి వచ్చింది, అవుతుంది.
ఎందుకు బ్రో టీడీపీ అంటే ఎంత అభిమానం ఎందుకు మీకు?
అభిమానం ఏముంది బ్రో, ఎవరు వచ్చి ఏం చేస్తే వాళ్ళకు ఉంటుంది, వీళ్ళు చేస్తున్నా వాళ్ళు చేయలేదు, అందుకే దీనికి ఉంటుంది.
ఎలా రాలేదు
ఆ రెండు ముఖం చూపించుకోలేడు, పరువు పోతుంది. ఎందుకంటే చేస్తా చేస్తా అని చెప్పి ఏం చేయలేడు కదా. అమరావతి అనేది ఏపీకి కీ పాయింట్, దానికి ఏం చేయకుండా అసలు ఎట్లా? అందుకే రాలేకపోయాడు, ముఖం చూపించుకోలేకపోయాడు.
అంటే వీళ్ళు పిలవటం కరెక్టేనా మరి?
మరి పిలువ
ఒక ఎగ్నెస్ట్ పార్టీ వైసీపీ అన్నది ఒక ఎగ్నెస్ట్ పార్టీ అయినా ఆహ్వానం ఇచ్చారంటే వీళ్ళని ఎలా అనుకోవచ్చు? మంచిగానే చేస్తున్నారు అని అనుకోవచ్చా, లేదంటే ఎట్లా ట్రీట్ చేస్తున్నారు? మీరు ఎలా ట్రీట్ చేస్తారు?
అంటే ఇప్పుడు వాళ్ళు గొడవ పెట్టుకో అగెనిస్ట్,
అంటే ఎగ్నెస్ట్ పార్టీ కదా వైసీపీ అనేది, ఎగ్నెస్ట్ పార్టీ. జగన్మోహన్ రెడ్డికే ఇన్విటేషన్ ఇచ్చారంటే దీని మీద ఏమంటారు మరి మీరు?
అది మంచిదే కదా. ఇప్పుడు శత్రువు కన్నా సరే మనకు ఒక తెలుగు అనే వాళ్ళకి ఒకటి ఉంటుంది, శత్రువు అయినా ఇంటికి వస్తే భోజనం పెట్టే పంపిస్తాం. సో ఆ విధంగా మీరు ఆయన ఇన్విటేషన్ ఇచ్చాడు కాబట్టి తప్పులేదు,
ఇన్నాళ్ళు అమరావతి రైతులు పడ్డ కష్టానికి ఫలితం దక్కుతుందా మరి? దక్కిందా?
100% దక్కుతుంది, దక్కింది కూడా ఆల్రెడీ. ఎందుకంటే లాస్ట్ టైం వాళ్ళు ఉన్నప్పుడు ఉన్న పొలంలో ఉన్న వాళ్ళందరూ దాదాపు అమ్మేశారు, ఎందుకంటే మళ్ళీ రాదేమో అని చెప్పి అమ్మేసుకున్నారు. ఇప్పుడు వచ్చింది కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఉన్నాయి రేట్లు, వాళ్ళకి కావాల్సిన రేట్లు, వాళ్ళకి కావాల్సిన అభివృద్ధి చాలా అవుతుంది.
ఇప్పుడు మేము ఇచ్చిన స్థలానికి న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారా వాళ్ళు? ఇచ్చిన రైతులు కానీ ఎవరైనా ఇచ్చిన స్థలానికి నాకు న్యాయం జరిగింది, ఇప్పుడు మళ్ళీ బాబు గారు వచ్చారు, మంచి మంచి ఇండస్ట్రీలు రావచ్చు అని అనుకుంటున్నారా?
అయితే జరిగిద్ది అనుకుంటారు. ఎందుకంటే బాబు గారు అనేది విజన్ 2025 2026 అనుకోండి, ఆయన అనుకుంటే నువ్వు ఆయన ముందు జరిగేది చూస్తాడు. సో ఆయన అభివృద్ధి జరుగుతుంది, కన్ఫర్మ్ జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏమి బెంగ అవసరం లేదు.
కొంతమంది ఏమంటున్నారంటే pawan kalyan డిప్యూటీ సీఎం అయినా కనపడట్లేదు, ఏం చేయట్లేదు అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు కనపడకుండా చాలా చేస్తారు కదా. ఇప్పుడు దానం చేసి నేను దానం చేసి దానం చేసి ఎవరు చెప్పుకుంటారు ఎవరు? అది కరెక్ట్ కదా, అట్లా చెప్పుకోకూడదు. సో కనపడకుండా చేస్తున్నారు, అది మీకు కనిపించట్లేదు అంతే.
లోకేష్ బాబు గారు ఇదివరకు మీద ఇప్పుడు మారారా? ఒక పాలన కానీ ఒక సభలో మాట్లాడే విధానం కానీ మారిందా?
చాలా మారింది. ఆ పాదయాత్ర ప్లస్ పాయింట్ అయింది ఆయనకి చెప్పాలంటే. ఎందుకంటే ఇంతకుముందు ఆయన స్టడీ అబ్రాడ్ మొత్తం అబ్రాడ్లో జరిగింది కాబట్టి ఆయనకి తెలుగు అంతగా ఉండదు, ఎవరికన్నా ఉండదు ఆబ్వియస్గా. నేను ఇప్పుడు ఆంధ్ర ఇక్కడికి వచ్చి తెలంగాణలో ఉన్నా కాబట్టి నాకు తెలంగాణ స్లాంగ్ వస్తుంది. సో ఆయన కూడా అబ్రాడ్లో చదువుకున్నాడు కాబట్టి ఆయనకి ఇంగ్లీష్ వస్తుంది. సో తెలుగు అట్లా రాకపోవచ్చు. అట్లా పాదయాత్ర వల్ల నేర్చుకున్నాడు, మాట్లాడడం నేర్చుకున్నాడు కాబట్టి మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు బాబు లోకేష్ గారు రెడ్ బుక్ పెట్టడం కరెక్టేనా?
100% correct bro, 100% correct. వాళ్ళు చేసింది ఏమన్నా తక్కువ చేసారా చెప్పండి మీరే?
ఏమో ఈసారి వాళ్ళు పెట్టి వాళ్ళు బ్లూ బుక్ అని పెడితే?
ఏం చేయలేరు, ఏం చేయలేరు. రెడ్ గొప్ప, బ్లూ అసలు ఏం ఉండదు కూడా. ఇప్పుడు ఎవరెవరు ఎమ్మెల్యేలు కనిపిస్తారు అటు సైడ్ చెప్పండి? ఒక్కరు కనిపించట్లేరు.